Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ అవుతుంది. అలాగే మల్టీ స్టారర్ సినిమాలకు మంచి క్రేజ్ ఉంది. ఇద్దరు సౌత్ హీరోలు కలిసి నటించడం కన్నా ఒక సౌత్ హీరో ఒక నార్త్ హీరో కలిసి నటిస్తే ఆ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్ సెట్ చేయడం ఖాయమనే టాక్ ట్రేడ్ వర్గాల్లో ఉంది. ఇప్పుడు south hero NTR, north hero Hrithik కలిసి వార్ 2 మూవీలో చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే బన్నీ షారుఖ్ కాంబో గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఇంతకీ ఏమైంది? ఈ కాంబో సాధ్యమేనా? వార్ 2 మూవీని ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాకి మరింత క్రేజ్ ఏర్పడింది. అలాగే సౌత్ హీరో నార్త్ హీరో కాంబోని సెట్ చేసే పనిలో కొంతమంది బడా ప్రొడ్యూసర్స్ ఉన్నారని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే వేవ్ సమ్మిట్ 2025లో సెన్సేషనల్ హీరో విజయ్ దేవరకొండ పాల్గొన్నారు. కరణ్ జోహర్తో కలిసి విజయ్ ఈ ఈవెంట్లో పాల్గొన్నాడు. ఈ కార్యక్రమంలో విజయ్ దేవరకొండ మాట్లాడుతూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కలిసి సినిమా చేస్తే బాగుంటుందని, వీరి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తాయని చెప్పారు. షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్స్ సాధించాడు. ఇప్పుడు నెక్స్ట్ మూవీ కోసం ప్లానింగ్లో ఉన్నాడు. ఇక అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. జూన్ నుంచి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లేందుకు రెడీ అవుతుంది. దీని తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో బన్నీ సినిమా ఉంది. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాత పుష్ప 3 చేయాల్సి ఉంది. ఎంత లేదన్నా 5 సంవత్సరాల వరకు బన్నీ ఎవరికి డేట్స్ ఇచ్చే పరిస్థితిలో లేరు. ఈ లెక్కన బన్నీ షారుఖ్ కాంబో ఫిక్స్ అయిన పట్టాలెక్కాలంటే 5 ఏళ్ల వరకు ఆగాల్సిందే. మరి విజయ్ దేవరకొండ కోరుకున్నట్టుగా ఈ కాంబో సెట్ అవుతుందో లేదో చూడాలి.